హ్మ్.
అట్లాంటి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా మార్చుకొచ్చాడు నాని వరుసగా రెండుసార్లు.
హ్మ్.
అంటే రాష్ట్ర విభజన తర్వాతన తెలుగుదేశానికి స్ట్రాంగెస్ట్ పార్లమెంటరీ ప్యాకెట్స్ మూడైనాయి.
హ్మ్.
అక్కడ శ్రీకాకుళం అచ్చెన్నాయుడు గారు, అదే ఎర్రన్నాయుడు గారు అబ్బాయి రామ్మోహన్ నాయుడు, ఇక్కడ గుంటూరు ఎవరు వచ్చినా గెలిచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్నటిసారి గల్లా జయదేవ్ మొన్నే కదా, లాస్ట్ ట్రిప్ వేరే ఎంపీని పెట్టారు కదా, గెలిచింది కదా గుంటూరు.
అవును. హ్మ్. అవును. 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 హ్మ్.
ఇటు పక్కన విజయవాడ.
హ్మ్.
ఈ మూడు కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటలు, నాయకులు అదనపు ఎసెట్ వాళ్ళకి, అంతేగాని సీటు పరంగా తెలుగుదేశం సీట్లే ఈ మూడు పార్లమెంటు నియోజకవర్గం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు విజయవాడ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరైన క్యాండిడేట్లు మూడు చోట్ల దొరకట్లేదు కూడా.
హ్మ్.
ఇప్పుడు మంచి క్యాండిడేట్ దొరికాడు.
కానీ ఒకప్పుడు మీరన్నట్టు టీడీపీకి కంచుకోటగా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి విజయవాడకి సంబంధించి. ఈసారి అభ్యర్థుల ఎంపిక విషయంలో లేదంటే నానిని వదులుకునే విషయంలో చంద్రబాబు నాయుడు గారు అన్న ఒక రాంగ్ స్టెప్ వేశారు.
ఒక చిన్న సవరణ, విజయవాడ సినిమాల్లో డైలాగుల కోసం పైన అమ్మవారు కింద కమ్మవారు తప్పించి విజయవాడ తెలుగుదేశానికి కంచుకోట కాదు.
హ్మ్. హ్మ్.
విజయవాడ వెస్ట్లో అది ఎనభై మూడులో మాత్రమే గెలిచింది.
క్రి- హ్మ్. అంటే కృష్ణా జిల్లాయే కంచుకోట అనేవారు ఒక రకంగా మరి.
అదే ఈ ప్రచారమే ప్రచారమే నేను అనేది.
అంటే ఎనభై మూడు దాకా వెళ్తే. హ్మ్. హ్మ్.
ఎనభై మూడులో ఒక్కసారి మాత్రం విజయవాడ వెస్ట్ గెలిచింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే విజయవాడ ఈస్ట్లో కూడా ఎనభై మూడులో మాత్రమే గెలిచింది.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ మొన్న బోండా ఉమ మాత్రమే గెలవడం, మధ్యలో ఎప్పుడు తెలుగుదేశం గెలవాలా.
హ్మ్. హ్మ్. సెంట్రల్.
ఎందుకంటే రంగా వీళ్ళందరూ, రత్నకుమారి వీళ్ళందరూ గెలిచింది ఎక్కడ కాంగ్రెస్ తరపున.
హ్మ్. హ్మ్. కాంగ్రెస్. ఓకే.
అటు వెస్ట్లో అయితే కమ్యూనిస్ట్.